అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాను, డిజిటల్ మీడియాను, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా వరకు చర్చనీయాంశంగా ఉన్న ఒక పెద్ద కాంట్రవర్సీ ఈ వేణుగారు దంపతులు, వేణుగారు అండ్ వీణా శ్రీవాణి గారు, ఆ దంపతులు అంటే వేణుగారిని స్వామి అంటారులే. సో ఆ దంపతులకి అండ్ మూర్తి గారు, జర్నలిస్ట్ మూర్తి గారికి మధ్య వివాదం. జర్నలిస్ట్ మూర్తి గారు వాళ్ళ మీద ప్రోగ్రామ్స్ చేస్తుండడంతో ఈ దంపతులేమో జర్నలిస్ట్ మూర్తి గారు 5 కోట్లు లంచం అడిగారు, అది ఇవ్వలేదని కావాలని కక్ష కట్టారు. 2017 నుంచి ఆయన మహా న్యూస్లో ఉన్నప్పటి నుంచి ఇదంతా జరుగుతుంది అనేటట్టు ఒక వీడియో రిలీజ్ చేశారు. దీని మీద నేను ఆల్రెడీ నిన్న రాత్రి ఒక వీడియో చేశాను, నా అభిప్రాయం నేను చెప్పాను. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మొత్తం అదే చర్చ. సో దీని మీద మనం ఒక కంక్లూజన్ ఇవ్వాలి. నేను సోషల్ మీడియాలో బాగా సెర్చ్ చేశాను, ప్లస్ మా టీముకు కూడా చెప్పాను. ఎక్కడా కూడా వేణుస్వామి గారికి సపోర్ట్గా ఒక్క మెసేజ్ రావట్లా. 100లో ఒక్క మెసేజ్ కూడా ఆయనకు అనుకూలంగా, ఆయనకు సపోర్ట్గా రావట్లా. సో వాళ్ళ చేసిన ఆరోపణ గాలిలో కలిసిపోయింది, అంటే వేస్ట్ అయిపోయింది. వాళ్ళకున్న ఎంతో కొంత మంచి పేరు కూడా పోగొట్టుకున్నారు. ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉండేదేమో వేణుస్వామి గారికి, ఎంతో కొంత మంచి పేరు ఉండేదేమో ఆయనకి, వేణు గారికి. అది కూడా నిన్నటి దెబ్బతో పూర్తిగా పోగొట్టేసుకున్నారు. ఎందుకంటే అది జర్నలిస్ట్ మూర్తి గారి మీద ఆరోపణ చేశారు అని కాదు, ఆయన మీద ఆరోపణ చేసిన దానిలో పసలేదు, I mean subject లేదు, ఎవరు నమ్మశక్యంగా లేదు, దానికి తగిన ఆధారం కానీ సాక్ష్యం కానీ లేదు. నిజంగా ఎవరైనా ఇటువంటి వీడియో చేసే బదులు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టవచ్చుగా. ఏమండి, ఒక జర్నలిస్టే 5 కోట్లు, ఒక జర్నలిస్టు ఒక ప్రముఖ సోషల్ మీడియా స్టార్ అయినటువంటి, ఒక ట్రోలింగ్ స్టార్ అయినటువంటి ఒక స్వామికి, ఆ దంపతులకి 5 కోట్లు లంచం అడిగితే బ్లాక్మెయిల్ చేస్తుంటే కేసు పెట్టకుండా ఉంటారా? ఏ కేసు పెట్టొచ్చుగా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టకుండా ఎందుకు ఒక సెల్ఫీ వీడియో చేయాలి? కావాలని కాంట్రవర్సీ కోసమే కదా. చాలా చైల్డిష్గా ఉంది కదా, చాలా సిల్లీగా ఉంది కదా. సో అందుకే ఈరోజు విపరీతంగా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు, మామూలుగా కాదు. మీరు ఏదో చెప్పారు కదా ఆత్మహత్య చేసుకుంటాం అది ఇది అని, వీలైతే కానివ్వండి అని అంత దారుణమైన మెసేజ్లు వస్తున్నాయి. యాక్చువల్లీ అనకూడదు కానీ అటువంటివి చెప్పకూడదు, ఎవరికి కూడా అటువంటి ఉద్దేశించి మాట్లాడకూడదు. కానీ నాకు సోషల్ మీడియాలో ఒక ఫార్వర్డ్ మెసేజ్ వస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాల. వేణుస్వామి గారు all the best, at least మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడైనా జాగ్రత్తగా ఉండండి అనేంత దారుణంగా మెసేజ్ పెట్టారు. సో అయితే వెళ్ళే ముందు ఇటువంటి చిల్లర వ్యవహారాలు మానుకోండి, ఇటువంటి అనవసరమైన వివాదాల్లోకి దూరడం మానుకోండి. అట్లీస్ట్ ఒక నెల రోజులైనా సరే మీరు మంచి పేరు తెచ్చుకొని ఆ తర్వాత బయలుదేరండి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి, అంటే ఇండైరెక్ట్గా అక్కడికి అని అంత దారుణంగా అతని మీద కామెంట్స్ చేస్తున్నారు.
చూడండి, యాక్చువల్లీ వాళ్ళు ఇటువంటి కాంట్రవర్సీస్ క్రియేట్ చేసుకోకపోతే ఆయన వ్యాపారం మీద ఆయనకు నడిచేది ఏముంది? చాలా సింపుల్ అండి అటువంటి వ్యాపారం. మామూలుగా ఇటువంటి అంటే నేను అందరి గురించి అనట్లా, కొంతమంది స్వామీజీల వ్యాపారం ఏంటంటే ఏదో ఫేమస్ అయిన వ్యక్తుల మీద ఇది వాళ్ళ జాతకం బాగాలేదు, వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ ఓడిపోతాడు, లేదా ఒక పొలిటీషియన్ జాతకం, ఒక సినిమా వాళ్ళ జాతకం, అదిగో వాళ్ళ జాతకం బాగాలేదు, వాళ్ళకి అన్ని ఫ్లాప్స్ వస్తాయి అని ఈయన ఒక వీడియో చేశాడు అనుకోండి, ఆ హీరోకి వెంటనే భయం పుట్టుకొని అమ్మో అమ్మో నా జాతకం బాగాలేదు, అర్జెంటుగా దోష నివారణ పూజలు చేసుకోవాలని చెప్పి ఈ స్వామిని కలుస్తాడు. కలిసి ఆ 10 లక్షలో 5 లక్షలో 15 లక్షలో ఇచ్చుకొని సమర్పించుకొని ఆయన వెళ్ళిపోతాడు. సో దానివల్ల వీళ్ళకి బిజినెస్. అలాగే ఇదిగో పలానా జంట పెళ్లి చేసుకుంటే విడిపోతారు అని చెప్తే ఆ జంట భయపడిపోయి వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళకి ఎంతో కొంత వీళ్ళు అడిగింది ఇచ్చుకొని వీళ్ళు చెప్పిన పూజ చేయాలన్నమాట. అంటే సింపుల్గా బెదిరింపు, బ్లాక్మెయిల్ చేసి బిజినెస్, అంతమించి ఇంకేం కాదు. వీళ్ళు చెప్పిన ఏమీ జరగవు. ఏమండి, పరుగు పందెంలో ఇద్దరు పోటీ పడుతున్నారండి, ఎవరో ఒకరు గెలుస్తారుగా. సో అదే కదా ఈయన చెప్పినవన్నీ అంటే, అయితే పండు లేదా కాయ. ఇప్పుడు ఒక అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంటే పుడితే ఆడపిల్ల పుడతాడు లేదా మగపిల్లడు పుడతాడు. మగపిల్లాడు పుడతాడు అని చెప్తారు. నిజంగా మగపిల్లాడు పుడితే అదిగో నేను చెప్పాను కదా అంటారు. ఆడపిల్ల పుట్టింది అనుకోండి ఏదో కవర్ చేసుకుంటారు ఇంకా. సో ఇటువంటి ఫేక్ గాళ్ళు ఎక్కువైపోయారు, సోషల్ మీడియా ఎక్కువైపోయారు. మనం గతంలో కూడా చెప్పాం. అయితే నేను ఆశ్చర్యపడిన అంశం ఏంటంటే వేణు గారికి ఆ దంపతుల మీద ఏ ఒక్కరూ సింపతి చూపించట్లేదు, ఏ ఒక్కరూ కూడా సానుభూతి చూపించట్లేదు. అయ్యో వద్దు, మీరు ఆగండి, మీరు అలా మాట్లాడొద్దు, మీరు కొంచెం మారండి అనేటట్టు ఎవరు సూచనప్రాయంగా కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వట్ల. సో దయచేసి ఇటువంటి సిల్లి ఆరోపణలు మానుకోండి. సాక్ష్యాధారాలు వీలైతే జర్నలిస్టుల మీద ఎవరైనా ఆరోపణ చేయాలనుకుంటే తగిన సాక్ష్యాలు ఆధారాలు సేకరించుకోండి. పిచ్చి పిచ్చి ఆరోపణలు మానుకోండి. లేదు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళిపోండి, చట్టపరంగా వెళ్ళిపోండి, లేదా వాళ్ళకి ఆపోజిట్ ఛానల్స్లో డిబేట్లు పెట్టుకోండి. మేబీ వేణు గారికి వైసీపీ సోషల్ మీడియాలో బాగా సపోర్ట్ ఉండొచ్చు, ఎందుకంటే ఆయన జగన్ గెలుస్తాడు జగన్ గెలుస్తాడని ఊరేగాడు. 2021 నుంచి జగన్ గెలుస్తాడు, మళ్ళీ జగనే సీఎం, మళ్ళీ జగనే సీఎం అన్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారి జాతకం ఎలాగైతే తలకిందులైందో, వైసీపీ వాళ్ళ జాతకం ఎలాగైతే తలకిందులైందో, వేణు గారి జాతకం కూడా అలాగే తలకిందులైంది. ఆయన జాతకం ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదేమో బహుశా. మేము ఇలా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసుకోవాల్సి వస్తుంది, మేము ఇలా చేసుకుంటామని చెప్పి ఒక వీడియో ఆయన జాతకం బాగోలేదని ఆయన చెప్పుకోలేదేమో. సో ఎవరి జాతకం వాళ్ళు చూసుకోరేమో వీళ్ళందరూ కూడా. సో ఆయన అట్లీస్ట్ అద్దంలో ఆయన చెయ్యేలా పెట్టుకొని ఆయన జాతకం ఆయన చెప్పుకొని ఇటువంటి దరిద్రగొట్టు రోజులు పోవాలంటే ఏం చేయాలో, ఏం పూజలు చేసుకోవాలో ఆ పూజలు చేస్తే మంచిది. అనవసరమైన విషయాలు, అనవసరమైన వ్యవహారాల్లో వేలు పెట్టడం మానేస్తే మంచిది. Thank you.